నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టులో ఒక కేసు వేశారు. ఇట్లా అయ్యప్పకి కేరళలోని మేము ఫ్రీగా భక్తుల సౌకర్యార్థం నడిపిస్తాము ayappa టెంపుల్ దాకా ఈ పంపా నది నుంచి, మాకు ఉచితంగా మేము డబ్బులు తీసుకోకుండా భక్తుల్ని తీసుకెళ్తాము, దానికి అనుమతి ఇవ్వండి అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేశారు. గతంలో కేరళ హైకోర్టులో ఫైల్ చేశారు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. మేము భక్తులని ఫ్రీగా ట్రావెల్ చేస్తాము ayappa టెంపుల్కి ఈ పంపా నది నుంచి, మాకు అనుమతి ఇవ్వండి, మేము ఎవరి దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకోము అంటే దాన్ని రిజెక్ట్ చేసింది కేరళ హైకోర్టు. ఆ రిజెక్షన్ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో విశ్వ హిందూ పరిషత్ ఫైల్ చేసింది. ఇది ఇద్దరు జడ్జిల ధర్మాసనంకి వచ్చింది, జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కేవి విశ్వనాథం. మాకు ఇట్లాంటి అనుమతులు ఇవ్వండి, మేము ఒక్క రూపాయి కూడా భక్తుల దగ్గర నుంచి తీసుకోము, భక్తుల సౌకర్యార్థము ayappa టెంపుల్కి ayappa స్వామి ఈ టైంలో ఫ్రీగా ఉచితంగా పంపానది నుంచి టెంపుల్ దాకా తీసుకెళ్తాము అంటే దాన్ని అడ్మిట్ చేసి, మీకేం అభ్యంతరము, వీళ్ళెవరూ ఒక రూపాయి తీసుకోవట్లేదు, మీకు వచ్చే ఇన్కమ్ కూడా గండి కాదు, ఎక్కడ స్టేజ్ క్యారేజ్ అక్కడ ఆపరు, ఇట్లా ప్యాసింజర్ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా తీసుకోము అంటున్నారు, కేవలం భక్తితోనే చేద్దాం అనుకుంటున్నారు, మీ అభ్యంతరాలు ఏంటో చెప్పండి అని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ సుప్రీంకోర్టు ఒప్పుకుంటే ఈ విశ్వ హిందూ పరిషత్తు భక్తులని ఫ్రీగా ayappa టెంపుల్ దాకా ఈ పంపా నది నుంచి తీసుకెళ్తుంది, ఇది బాగానే ఉంటుంది అని అనుకుంటున్నారు. Thank you.